హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనం హెవీ సైజ్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలి దాని గురించి పూర్తి వివరణతోటి ఈ బ్లౌజ్ కటింగ్ అనేది ఉంటుంది, చూసేయండి. ఇది వచ్చేసి బాడీ అనేది హెవీగా ఉంటుందండి. ఇలాంటి వారికి ఎలా బ్లౌజ్ కుట్టినా సెట్ కాదు. తమ్నేల్లో చూసింటారు ఆల్రెడీ. ఇలాంటి బాడీ ఉన్న వారికి మనం బ్లౌజ్ ఎంత మంచిగా కుట్టినా కానీ వాళ్ళకి బ్లౌజ్ అనేది సెట్ కాదు. అంటే వాళ్ళకి సైడ్లో వచ్చేసి బ్యాక్లో ఇవి మజిల్ అనేది వచ్చి ఉంటుంది కదండి. బ్లౌజ్ ఎంత పొడవు పెట్టినా బ్లౌజ్ అనేది కిందికి వెళ్ళదు. వాళ్ళకి ఫోల్డింగ్స్ అనేది అంతే ఇలా ముడతల్లాగా వచ్చేస్తాయి. వాళ్ళ మజిల్ మీద అది కిందికి దిగదు, బ్లౌజ్ పైన ఉండిపోతుంది. వాళ్ళ బాడీ ప్రాబ్లం ఉన్నా మనం కుట్టడం సరిగ్గా కుట్టలేదని వాళ్ళు ఫీల్ అయిపోతుంటారు. అలాంటి వారికి బ్లౌజ్ కటింగ్ ఎలా చేస్తే సెట్ అవుతుంది అనేది ఇప్పుడు చూద్దాం. ఇది వచ్చేసి నీట్గా ఐరన్ చేసుకొని ఫోల్డింగ్ నాకు ఆపోజిట్లో లాగా క్లోజ్ వచ్చేసి నా సైడ్ ఉండేలాగా వేసుకున్నాను కదా. ఇలా వేసిన తర్వాత బ్లౌజ్ పొడవు తీసుకున్నాను. బ్లౌజ్ పొడవు వచ్చేసి 15 ఉంది. దానికి కింద పైన ఖర్చు కోసం యాడ్ చేసుకొని నేను 16 ఇంచులు అనేది ఇక్కడ వేసుకున్నాను. ఇలా వేసుకొని ఇక్కడ నేను షోల్డర్ మార్కింగ్ అనేది చేసేసుకున్నాను. అంటే షోల్డర్ ఎక్కడ వస్తుందో అక్కడ ఇలా లైన్ వేసుకున్నాను. తర్వాత వచ్చేసి నడుము లూజు. ఇలాంటి వారికి బ్లౌజ్ సెట్ చేయాలంటే కష్టమేనండి. బాడీ మెజర్మెంట్ తీసుకోవడం బెటర్గా ఉంటుందనేసి ఈవిడ బాడీ మెజర్మెంట్ తీసుకున్నామంటే ఆ బాడీ మెజర్మెంట్కే రాలేదండి. షోల్డర్ ఇలా జారిపోయినట్లుండి వాళ్ళకి చంక రౌండింగ్ తీసుకోవడము, బాడీ కొలతలు తీసుకోవడం కష్టంగా అనిపించింది. కానీ తీసుకున్నాను. తర్వాత బ్లౌజ్ కూడా ఇప్పించుకున్నానండి. నేను బ్లౌజ్ వెంటనే వెళ్తున్నాను, చిన్న చిన్న మార్పులు అనేది చేస్తున్నాను. ఇలాంటి వారికి ఎలా వేస్తే సెట్ అవుతుందనేది చెప్తూ ఈ వీడియో చేస్తున్నాను. మిస్ కాకుండా అలానే స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ వచ్చేసి నడుము లూజ్ తీసుకున్నాను. దానికి 1 ఇంచు మనం షోల్డర్కి ఎదురుగా బ్యాక్లో డాట్ వేస్తాం కదా, డాట్ కోసం 1 ఇంచు, ఖర్చు కోసం వచ్చేసి 1.5 ఇంచు తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి నడుము ఎంత ఉందో దానికి ప్రకారంగా మనం చెస్ట్ తీసుకుంటే ఈ పెద్ద సైజ్ బ్లౌజ్కి సెట్ కాదు కదా. దానికోసం వచ్చేసి నడుముకు మన చెస్ట్కు అనేది మెజర్మెంట్ తీసుకుంటే బెటర్గా ఉంటుంది. ఇది వచ్చేసి నాకు డౌట్ వచ్చిందండి, నడుముకు చెస్టుకు పెద్ద వేరియేషన్ లేదు, నేను ఏమైనా తప్పుగా మెజర్ చేశానా అనేసి మరొకసారినే చెక్ చేసుకుంటున్నాను. లేదండి, వీడికి పైనుంచి కింది వరకు బాడీ ఒకేలాగే ఉంది. కానీ అలా కుట్టామంటే ఈ బ్లౌజ్ ప్రకారంగా కుట్టామంటే ఈ బ్లౌజ్ అనేది సెట్ కాదు. వీరికి చిన్న మార్పు అనేది చేయాలి. దానికోసమే నేను నడుమును అనేది మరొకసారి అనేది చెక్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి వీడికి షోల్డర్ వచ్చేసి 6 ఇంచులు పెట్టానండి. చంక డౌన్ వచ్చేసి 6.5 పెట్టాలి కదా, ఆ పొరపాటు చేయకండి, 6 ఇంచులే పెట్టేయండి. ఎందుకంటే వీరికి చెస్ట్లో లూజ్ అనేది ఎక్కువ పెడితేనే బ్లౌజ్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది. అలాంటప్పుడు మనం చెస్ట్లో లూజ్ పెంచి అలానే చంక డౌన్ కూడా పెంచామంటే చంక రౌండింగ్ పెరిగిపోతుంది కదా. అలా పెరిగిపోయిందంటే వాళ్ళకి షోల్డర్లు పడిపోతాయి. కాబట్టి మనం షోల్డర్ ఎంత ఉందో చంక డౌన్ కూడా అంతే వేయాలి. చిన్న సైజు బ్లౌజ్, మీడియం సైజు బ్లౌజ్కి అయితే మనము షోల్డర్ కంటే చంక డౌన్ హాఫ్ ఇంచు ఎక్కువగా మార్కింగ్ చేస్తాం కదా, అలా కాకుండా ఇలాంటి వారికి షోల్డరు చంక డౌన్ సేమ్ పెట్టేసి ఇక్కడ చెస్ట్లో అనేది ఒక 1 ఇంచు లేదా 3/4 ఇంచు వరకు ఎక్కువగా మార్కింగ్ చేసుకోండి. ఇలా చేసుకుంటేనే ఇలాంటి బాడీ ఉన్న వారికి ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఇప్పుడు నడుము చూడండి, నడుము వచ్చేసి 12 ఇంచులు వచ్చింది కదా. సారీ అండి, ఇది కరెక్ట్గా లేదు, కొంచెము మార్కింగ్ అనేది ఎక్కువగా ముందుకు వెళ్ళిపోయింది. ఇలా చిన్న మార్పు అనేది చేసుకుంటున్నాను. ఇలా ఒక పావు ఇంచు వరకు ముందుకు వెళ్ళిపోయింది. ఇలా ఉంది కదా, నడుముకు చెస్ట్కి వచ్చేసి నాకు 3/4 ఇంచు వరకు వేరియేషన్ వచ్చిందండి. ఇలా వస్తేనే ఇలాంటి బాడీ వారికి సెట్ అవుతుంది బ్లౌజ్ అనేది. ఏం లేదండి, మనం నడుము లూజ్ ఎంత తీసుకున్నామో దానికి 3/4 ఇంచు అనేది చెస్ట్ ఎక్కువగా వచ్చింది. ఇలా మార్కింగ్ చేసుకున్నప్పుడు మనం చంక డౌన్ పెంచుకున్నామంటే చంక రౌండింగ్ పెరుగుతుంది. అలా పెరగడం వల్ల మనకి చంకలో లూజ్ వచ్చేసిందని కుట్టు లోపలికి వేస్తాం కదా, అలా లోపలికి వేసినప్పుడు చెస్ట్ అనేది పట్టేస్తుంది. కాబట్టి ఇక్కడ గుర్తు పెట్టుకొని ఈ మార్కింగ్ అనేది కరెక్ట్గా వేసుకొని కట్ చేస్తేనే మనం ఫిట్టింగ్ నీట్గా ఇవ్వగలమండి కస్టమర్కి. ఈ చిన్న మార్పు అనేది గుర్తు పెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి ఎల్ షేప్లో ఇక్కడ ఇచ్చిన తర్వాత ఇక్కడ 1/4 ఇంచు వరకు పెట్టాను. తర్వాత చూసుకొని నేను 1.5 పెట్టాలండి బాడీకి, 1.25 పెట్టి చూస్తున్నాను సెట్ అవుతుందో లేదో అనేసి. ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేసుకొని మనం చంక రౌండింగ్ అనేది ఒకసారి ఇలా చెక్ చేసుకున్నాం. హాఫ్ ఇంచ్ వచ్చేసి మన షోల్డర్ జాయింటింగ్ ఉంటుంది కదా, దాన్ని వదిలేసుకొని చూద్దాం. ఇక్కడ వచ్చేసి నాకు 1.25 ఇంచే సెట్ అయ్యిందండి, 1.5 పెట్టాలి కానీ వీళ్ళకి చెస్ట్ పెంచాం కదా, దానికోసం వచ్చేసి ఇలా పెట్టేసి నేను ఈ మార్కింగ్ వెంట కటింగ్ ఇస్తున్నాను. ఈవిడ వచ్చేసి 5 బ్లౌజులు ఇచ్చారండి. 5 బ్లౌజులు ఇచ్చి సెట్ చేసి కుట్టమన్నారు, కానీ నేను ఫస్ట్ ఒక బ్లౌజ్ కుట్టాను. ఈ ఒక బ్లౌజ్ కుదిరిన తర్వాత మీకు ఏమైనా ఇంకా చిన్న మార్పులు ఉంటే చేసి మిగిలిన బ్లౌజులు కుడతాననేసి ఫస్ట్ ఒక బ్లౌజ్ కట్ చేసి కుట్టిచ్చానండి. ఆవిడ కరెక్ట్గా సెట్ అయ్యిందంట. ఎంత సెట్ అయినా కానీ కొంచెం షోల్డర్ అయితే డ్రాప్ అవుతుంది. అంటే ఆవిడ బాడీ అనేది కరెక్ట్గా లేదండి, ఎలా కుట్టినా కానీ అలానే అయిపోతుంది. అంటే షోల్డర్ మొత్తము జారిపోయినట్లుగా ఉంది ఈవిడకి, షోల్డర్ మొత్తం డౌన్ ఉంది. షోల్డర్ ఎక్కడ ఉందో కూడా మనకి కరెక్ట్గా తెలుస్తలేదు. మన హ్యాండ్కి అలానే షోల్డర్కి మధ్యలో జాయింటింగ్ ఉంటుంది కదా, ఆ జాయింటింగ్ బోన్ కూడా కరెక్ట్గా కనిపిస్తలేదు. అంటే ఇలా డౌన్గా అయిపోయింది ఆవిడ షోల్డర్, దానివల్ల ఆవిడకి డ్రాప్ అయిపోతుంది. నెక్స్ట్ బ్లౌజ్కి వచ్చేసి మరో చిన్న మార్పు చేయాలనుకుంటున్నాను. అది వచ్చేసి నెక్ సైడ్ మనం కొంచెం ఒక పావు ఇంచ్ అనేది దింపుగా కట్ చేస్తే అది షోల్డర్ డ్రాపింగ్ కూడా తగ్గుతుందని అనుకుంటున్నాను. ఈ బ్లౌజ్ వరకు అయితే ఈ మార్పు చేశాను. ఆవిడ వేసుకొని చూపించారు, అంతా ఓకే, కానీ ఆ షోల్డర్ డ్రాపింగ్ ఉంది, అది నెక్స్ట్ బ్లౌజ్లో ఎలా సెట్ చేసుకోవాలనేది చూద్దాం. ఇప్పుడు వచ్చేసి నెక్ వెడల్పు పైన వచ్చేసి 2.5 ఇంచులు పెట్టానండి, కింద వచ్చేసి ఇలా 3 ఇంచులు పెట్టేసుకున్నాను.
ఇలా పెట్టేసుకొని ఇక్కడ రౌండ్ ఇచ్చుకుంటున్నాను. ఈవిడ వచ్చేసి బ్రాడ్ కూడా తొడుగుతారండి నెక్, మరి ఇంత బ్రాడ్గా తొడిగినా కానీ మనకి షోల్డర్ డ్రాప్ అవుతుంది. చెప్పాను ఆవిడకి షోల్డర్ అనేది కొంచెం వెడల్పు పెంచుకొని నెక్ డీప్ తగ్గించుకోండి అంటే ఆవిడ వినలేదు, నాకు ఇలానే ఉండాలి, ఇలా ఉండడం ఇష్టం అన్నారు. సరే మీ బాధ మీరు పడండి, నాకు వీలైనంత వరకు సెట్ చేస్తాను అనేసి వీలైన వరకు ఈ బ్లౌజ్ అనేది సెట్ చేసి ఇచ్చాను. ఇప్పుడు వచ్చేసి మనము ఒకసారి నెక్ రౌండింగ్ను కూడా ఇలా మెజర్ చేసుకున్నాం. ఇలా నెక్ రౌండింగ్ చెక్ చేసుకుంటే నాకు కొంచెం తగ్గిందండి. కొంచెం బయట సైడ్కి ఇలా మార్కింగ్ చేశాను. ఇంత లావు సైజు వారికి క్రాస్ కటింగ్ కూడా కరెక్ట్గా సెట్ కాదండి. వీళ్ళు నార్మల్ కటింగ్ అయితేనే మంచిగా ఉంటుంది. అంటే హెవీ చెస్ట్ ఉన్నవారు మరీ క్రాస్ కటింగ్ దొరికినా వాళ్ళకి మన క్రాస్ కటింగ్ వచ్చేసి కొంచెం ఇలా సాగినట్లు అవుతుంది కదా, బాడీకి అద్దినట్లుగా ఉండదు. ఈ హెవీ చెస్ట్ వారికి చెస్ట్ వెయిట్ వల్ల మరీ జారినట్లు అవుతుంది. చెప్పి చూడండి, వాళ్ళు విన్నారంటే నార్మల్ కటింగ్ కుట్టడమే బెటర్, వినలేదంటే తప్పదు. ఇంకా ఈవిడైతే వినలేదండి, నెక్ తగ్గిద్దామన్నా వినలేదు, అలానే స్ట్రైట్ కట్ కుడతానన్నా వినలేదు. నాకు క్రాస్ కటింగ్ అలవాటు, అదే కుట్టమన్నారు. సరే ఆవిడ ఎలా చెప్తే అలా చేయాలి కదా అనేసి కట్ చేశాను. మీరు మాత్రము మీకు వినే కస్టమర్ ఉన్నారంటే చెప్పి చూడండి, ఇలా హెవీ బాడీ ఉన్న వారికి నార్మల్ కటింగ్ కుట్టించుకోండి, నెక్ డీప్ కూడా తగ్గించుకోండి అని చెప్పండి. వాళ్ళు విన్నారంటే ఓకే, వినలేదంటే తప్పదు. మనం ఈ నెక్ రౌండ్ చూడండి, ఇది వచ్చేసి మనకు ఫోల్డింగ్ మీద ఉంది కదా, ఫోల్డింగ్ మీదనే 14 ఇంచులు వచ్చిందండి. అంటే చాలా డీపు విడుతుందండి ఈ నెక్ అనేది. ఆవిడకు నచ్చినట్టు పెట్టాలి కాబట్టి పెట్టేసాను. చెక్ చేస్తే నాకు కరెక్ట్గా 14 ఇంచులు వచ్చేసింది. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ పూర్తయింది కదా, అలానే హ్యాండ్స్ అనేది కట్ చేద్దాం. బ్యాక్ పార్ట్ ఎక్కడ తీసామో దానికి ఆపోజిట్లో హ్యాండ్స్ అనేది కట్ చేయాలి. ఇప్పుడు మనం రెండు హ్యాండ్స్ రావడం కోసం ఇలా ఫోల్డింగ్ అంటే డబల్ ఫోల్డ్లో పెట్టానండి. అంటే ఇది 4 లేయర్లలో ఉంది క్లాత్ అనేది, రెండు హ్యాండ్స్ రావాలి కదా మనకు, దానికోసం వచ్చేసి ఇలా ఫోల్డ్ పెట్టేస్తున్నాను. ఈ ఫోల్డింగ్ వేసేటప్పుడు నేను ఒక్క సైడే పీస్ జాయిన్ చేయడం కోసం ఇలా ఒకసారి చెక్ చేసుకుంటానండి. మన చంక రౌండ్ ఎంత ఉందో దానికి 1 ఇంచ్ యాడ్ చేసుకొని ఫోల్డింగ్ అనేది పెట్టుకుంటాను. ఇలా పెట్టడం వల్ల మనకి వన్ సైడ్ మాత్రమే హ్యాండ్ జాయింట్ పడుతుంది, కుట్టడానికి ఈజీగా ఉంటుంది. ఈవిడ వచ్చేసి బ్లౌజ్ పొడవు తొడిగినా కానీ హ్యాండ్ మాత్రం చిన్న హ్యాండే తొడుగుతుందండి. ఇలా హ్యాండ్ పొడవు అనేది ఒకసారి చెక్ చేసుకున్నాం. ఇలా హ్యాండ్ పొడవు వచ్చింది కదా, 7 ఇంచులు వచ్చింది, 6.5 వచ్చిందండి. 7.5 వచ్చేలాగా ఇక్కడ మార్కింగ్ ఇస్తున్నాను. ఇటు సైడ్ కూడా మనము 7.5 ఇంచులు పెట్టేసుకున్నాం. 7.5 ఇంచులు పెట్టిన తర్వాత ఇది వచ్చేసి 40 సైజు, 42 44 సైజ్ బ్లౌజ్ అండి ఇది. కాబట్టి నేను చంక డౌన్ వచ్చేసి 4.4 వచ్చేలాగా ఇక్కడ చంక డౌన్ అనేది ఇచ్చుకున్నానండి. అంటే చెస్ట్లో 10వ భాగాన్ని ఇక్కడ చంక డౌనింగ్ కింద ఇచ్చాను. తర్వాత వచ్చేసి చంక రౌండింగ్ కోసం మనం ఇక్కడ ఫిట్టింగ్ కోసం ఇక్కడ ఒక మార్కింగ్ ఇచ్చాను. షోల్డర్ పైన ఒక 1.5 ఇంచు ఇలా స్ట్రైట్గా ఉండేలాగా చూసుకొని ఇలా హ్యాండ్ షేప్ని అనేది ఇచ్చేసుకున్నాను. ఇలా ఇచ్చిన తర్వాత ఒకసారి మన చంక రౌండింగ్ లూజు కరెక్ట్గా వచ్చిందో రాలేదో ఒకసారి చెక్ చేద్దాం. చూసారు, ఇక్కడికి వచ్చింది నాకు. ఆ తర్వాత వచ్చేసి 1.5 ఇంచులు ఖర్చు కోసం ఇలా కింది సైడ్ కూడా అదే 1.5 ఇంచులు ఖర్చుకు పెట్టేసుకొని ఈ మార్కింగ్ వెంట హ్యాండ్ కట్ చేస్తే మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజ్ అనేది చెక్ చేస్తున్నాను. ఇలా హ్యాండ్ లూజ్ ఎంత వచ్చిందో మనకు వచ్చేసి 7 ఇంచులు వచ్చిందండి. దానికి 1.5 ఇంచులు ఖర్చు యాడ్ చేశాను. ఇలా ఫిట్టింగ్ మార్కింగ్ అలానే ఎక్స్ట్రా మార్కింగ్ రెండింటిని వేసేసుకొని దీని వెంట కట్ చేద్దాం. హ్యాండ్ కరెక్ట్గా కట్ చేస్తేనండి, మనం కరెక్ట్గా కట్ చేయలేదంటే మనకి చంకల్లో ముడతలు వచ్చేస్తాయి. అంటే మన చంక డౌన్ అనేది కరెక్ట్గా తీయకపోయామంటే చంకల్లో ముడతల్లాగా వచ్చేస్తుంది. ఏ సైజ్ బ్లౌజ్ అయితే దానికి తగినట్టుగా మనము ఈ డౌన్ అనేది తీసుకోవాలి. ఇది వచ్చేసి 44 సైజ్ బ్లౌజ్ అంటే 4.4 వచ్చేలాగా, అంటే 4.5కు ఒక గీత తక్కువ 4.5 వచ్చేలాగా ఇలా చంక డౌన్ అనేది వేసుకున్నాను. ఇలా వేయడం వల్ల మనకి బాడీకి హ్యాండ్ జాయిన్ చేసినప్పుడు మనకి ముడతలు లేకుండా నీట్గా వస్తుంది. మనకి హ్యాండ్ కూడా పూర్తయిపోయింది కదా. ఆ పీస్ వచ్చేసి నేను సైడ్లో అంత బ్లౌజ్ పూర్తయిన తర్వాత ఆ వేస్ట్ పీస్లో అనేది హ్యాండ్ జాయింటింగ్ కోసం కట్ చేసుకుంటానండి. ఇప్పుడు వచ్చేసి మనము బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు క్లోజ్లు మన సైడ్ ఉంటాయి కదా, ఫ్రంట్ కట్ చేసేటప్పుడు ఓపెన్స్ మన సైడ్ వస్తాయి, క్లోజ్ అనేది మనకు ఆపోజిట్కి వెళ్ళిపోతుంది. ఇలా వేసుకొని మనం ముందుగా కట్ చేసుకున్న ఈ బ్యాక్ పార్ట్ను పెట్టేసుకొని దీని చుట్టూ మార్కింగ్ ఇచ్చుకున్నాం. ఇలా చుట్టూ మార్కింగ్ ఇచ్చుకోవాలి. చాలామంది బ్యాక్ హ్యాండ్స్ ఈజీగానే కట్ చేస్తారండి. ఫ్రంట్ పార్ట్కి వచ్చినప్పుడే కొంచెం మెజర్మెంట్లు ఎక్కువ ఉంటాయి కదా, వాటిని గుర్తు పెట్టుకోలేకనో మేము కరెక్ట్ కట్ చేస్తున్నామా లేదనే అవగాహనతోనో కానీ ఫ్రంట్ పార్ట్ కుదరట్లేదు అని అంటారు చాలా వరకు. కానీ ఇలా కట్ చేస్తారంటే కంపల్సరీ కుదురుతుందండి. ఇలా 2 ఇంచులు మనం సేపు పట్టీలు వేస్తాం కదా కింద, దానికోసం ఫోల్డింగ్ చేసుకొని చుట్టూ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత నెక్ అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ వచ్చేసి 6 ఇంచులు వచ్చిందండి. ఇక్కడ 6 ఇంచులకి ఇలా ఎల్ షేప్లో మార్కింగ్ ఇచ్చుకుంటున్నాను.
ఈవిడ వచ్చేసి ఒక పావించు హాఫ్ ఇంచు లేదా ముందు నెక్ తగ్గించమన్నారండి. బ్యాక్లో తగ్గియమంటే వద్దన్నారు, ఫ్రంట్లో తగ్గించమన్నారు. కాబట్టి నేను ఇక్కడ ఒక పావించు వరకు నెక్ని అనేది తగ్గించి వేసుకుంటున్నాను. ఈవిడ తగ్గించమన్నారు కదా అనేసి నేను ఒకటికి 2 సార్లు చెక్ చేసుకుంటున్నానండి. ఇలా ఇలా పెట్టేసుకున్న తర్వాత ఈ ఎల్ షేప్ దగ్గర కూడా మనము చిన్న రౌండ్ ఇచ్చుకున్నామంటే ఫ్రంట్ నెక్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని తీసేసుకొని మనము ఇక్కడ హాఫ్ ఇంచు ఉండేలాగా చూసుకొని రౌండ్ ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చిన తర్వాత ఇక్కడ చంకల్లో ముడతలు రాకుండా లోతు తీసుకోవాలి. లోతు వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకోండి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ నెక్ అనేది ఒకసారి చెక్ చేస్తున్నానండి. ఇలా ఒక హాఫ్ ఇంచ్ వరకు తగ్గింది. అలా తగ్గేలాగా పెట్టమన్నారు కదా, కాబట్టి ఆ రౌండింగ్లో ఒక హాఫ్ ఇంచ్ తగ్గేలాగా ఫ్రంట్ నెక్ అనేది మార్కింగ్ చేశాను. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టీని ఒకసారి మెజర్ చేశానండి. అది ఎంత వచ్చిందో దానికి 1 ఇంచు ఖర్చు యాడ్ చేసుకొని ఇక్కడ వేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఈ సెంటర్ డాట్ ఉంటుంది కదా మనకు చెస్ట్ పాయింట్, ఈ మిడిల్ పాయింట్, అలానే ఎండింగ్ పాయింట్, ఈ రెండింటిని ఒకసారి మెజర్ చేసుకోవాలి. ఇలా మెజర్ చేసేటప్పుడు బ్లౌజ్ని లైట్గా లాగి పట్టండి. అలా పడితేనే మనకు కరెక్ట్ కొలత వస్తుంది. ఇలా కొలిసిన తర్వాత షోల్డర్ సెంటర్ నుంచి ఇలా టేప్ పెట్టేసుకొని మనం మెయిన్ డాట్, ఇక్కడ మెయిన్ డాట్ వచ్చిందండి. తర్వాత వచ్చేసి ఎండింగ్ డాట్. ఇలా ఎండింగ్ డాట్కి ఒక 1 ఇంచ్ అనేది ఖర్చు యాడ్ చేయాలి. కింద క్రాస్ బెల్ట్ జాయింటింగ్ అలానే పైన షోల్డర్ జాయింటింగ్ కలిపి మనము ఎండింగ్ డాట్ ఎంత వచ్చిందో దానికి 1 ఇంచ్ యాడ్ చేసుకొని ఇలా మార్కింగ్ ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చిన తర్వాత ఇది ఏ సైజ్ బ్లౌజో దాన్ని బట్టి ఇక్కడ డాట్ విడ్త్ లెంత్ అనేది వేసుకోవాలి. ఇది వచ్చేసి పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇది వచ్చేసి 3 ఇంచుల వెడల్పు ఉండేలాగా ఈ మెయిన్ డాట్ అనేది వేసానండి. 3 ఇంచుల వెడల్పు, 3 ఇంచుల పొడవు. ఇలా వేసిన తర్వాత ఇక్కడ మనము ఉక్సు పట్టి దగ్గర నుంచి లైట్గా ఇలా రౌండింగ్ ఇచ్చుకున్నాం. ఇలా ఇచ్చుకుంటే మనకి ఇక్కడ చెస్ట్ షేప్ అనేది వస్తుంది. ఇలా ఇచ్చిన తర్వాత మనము చంక సైడ్ మార్కింగ్ ఉంది కదా కింద నడుము దగ్గర, దాన్ని ఒక హాఫ్ ఇంచుకి ఇలా బయటికి మార్కింగ్ చేయాలి. ఇలా చేయడం వల్ల మనం ఫ్రంట్లో డాట్ అనేది పడతాం కదా, అక్కడ పట్టినప్పుడు బ్లౌజ్ పట్టేయకుండా మనకు నీట్గా అడ్జస్ట్ కావడం కోసం ఒక హాఫ్ ఇంచ్ వరకు బయటికి మార్కింగ్ చేశాను. ఇలా చేసిన తర్వాత మనం ఫ్రంట్ పార్ట్ ఎలా మార్కింగ్ ఇచ్చామో మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకున్నాం. అంతేనండి. ఈ చిన్న మెజర్మెంట్లు గుర్తుపెట్టుకున్నామంటే మనకు బ్యాక్తో పాటు ఫ్రంట్ కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఫస్ట్లో ఒకటి రెండు బ్లౌజులు కట్ చేసే వరకు కన్ఫ్యూజ్లో ఉంటుందండి. అదే పనిగా మనం కట్ చేసామంటే మనకు అలవాటు అయిపోతుంది. ఏదైనా ప్రాక్టీస్ మీద వస్తుంది కదా మనకి కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ. అలాంటప్పుడు మీరు క్లాత్లు వేస్ట్ చేయకుండా పేపర్ తెచ్చుకొని న్యూస్ పేపర్ మీద ప్రాక్టీస్ చేయండి. ఒక 5-6 సార్లు ఒక బ్లౌజ్ ప్రాక్టీస్ చేశారంటే మీకు ఈజీగా చేయి తిరుగుతుంది. ప్రాక్టీస్ మంచిగా అయ్యి మీరు క్లాత్ను కూడా భయం లేకుండా కట్ చేయొచ్చు. ఇప్పుడు వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయింది కదా, ఈ ఫ్రంట్ పార్ట్ను బ్యాక్ పార్ట్ పైన ఇలా ఉంచేసుకొని మనకు దీనికి ఎంత సేప్ పట్టి పడుతుంది అనేది తెలుస్తుంది. ఇలా చూస్తే మనకి కింద ఉన్న మెజర్మెంట్లు ఉన్నాయి కదా, దీనికి హాఫ్ ఇంచు ఖర్చు యాడ్ చేసుకుంటే సెట్ అవుతుందండి. ఇక్కడ వచ్చేసి 2.75 ఉంది, ఇక్కడ వచ్చేసి 3.5 ఉంది కదా, వీటికి హాఫ్ హాఫ్ ఇంచు అంటే ఉక్సు పట్టి సైడ్ 3.5 ఉంటే 3.5 పెట్టేస్తానండి. మిడిల్లో 2.5 ఉంది, 3 పెడతాను. సారీ అండి, 2 ఉంది, 2.5 పెట్టేస్తాను. ఆ చివరిలో 2.25 ఉంది, 2.75 పెట్టేస్తే సెట్ అయిపోతుంది. ఇలా ఈ సేప్ బెల్ట్ అనేది కట్ చేసుకున్నాం. ఈ చిన్న చిన్న టెక్నిక్ తెలిస్తే చాలండి, బ్లౌజ్ కట్ చేయడం చాలా ఈజీ. మనము ఎలాంటి బ్లౌజ్ ఇచ్చినా సరే ఇబ్బంది లేకుండా కట్ చేసి స్టిచ్ చేసేయగలం. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ 2 సేప్ బెల్ట్లు వస్తాయేమనేసి ఒకసారి ట్రై చేస్తున్నానండి. ఇక్కడ వస్తున్నాయి. ఇక్కడ మనకి నడుము లూజ్ ఎంత ఉందో అంత పెట్టేశాను. స్టార్టింగ్లో 3.5 పెట్టాను, మిడిల్లో 2.5 పెట్టాను, చివరిలో 2.75 పెట్టాను. ఇలా పెట్టేసుకొని ఈ సేప్ పట్టీని అనేది రెడీ చేసుకున్నాను. ఇవి వచ్చేసి 4 పీసెస్ తీసుకున్నానండి. మనం ఒక్కొక్క సైడ్ 3 పీసులు వేస్తాం కదా, ఇవి 4 మెయిన్ పీసులు 2, మొత్తం 6 పీసెస్ వచ్చేసి మనకు రెండు సైడ్ల ఉక్సు పట్టి సైడు కాజా పట్టి సైడ్ అనేది సేప్ బెల్ట్ అనేది కటింగ్ అయిపోయింది. తర్వాత వచ్చేసి మిగిలిన పీస్లో నేను కింద మనం బ్యాక్లో పట్టి వేస్తాం కదా నడుముకు, ఆ బ్యాక్ పట్టి కోసం ఇలా ఒక ఇంచు వెడల్పుతోటి కట్ చేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి మనము సేప్ బెల్టులు ఇక్కడ వచ్చాయండి నాకు ఆల్రెడీ ఇక్కడ వచ్చాయి, కానీ మళ్ళీ వీడ కోసం వచ్చేసి కొంచెం దళసరిగా ఉండేలాగా ఏమన్నారనేసి మరొక 2 పీసులు అనేది ఇక్కడ కట్ చేసుకుంటున్నాను. ఏవి చెస్ట్ ఉన్న వారికి కొంచెము సేప్ పట్టీలు అనేది మందంగా ఏమంటారండి, మన దగ్గర ప్యాంట్ క్లాత్ లేదు కాబట్టి నేను ఇవే మొత్తం 4 4 పీసెస్ అనేది వేస్తున్నాను. 3 లైనింగ్ పీసులు, ఒకటి మెయిన్ పీసు. మామూలుగా జెంట్స్ టైలర్ అయితే వాళ్ళ దగ్గర ప్యాంట్ క్లాత్ ఉంటుంది కదా, అది వేసేస్తారు. మన దగ్గర లేనప్పుడు ఇలా సేప్ పట్టీలు అనేది ఎక్కువ వేసారంటే మీకు దళసరిగా ఉండి వాళ్ళకి చెస్ట్ పాయింట్ అనేది నీట్గా నిలబడుతుంది, జారినట్లు లేకుండా ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది. తర్వాత వచ్చేసి మనం హ్యాండ్స్కి వచ్చేసి ఇక్కడ రెండు సైడ్లు వచ్చేసి జాయింట్ పడుతుంది కదా 2 పీసెస్కి, అంటే మనకు 4 లేయర్లు ఉంటే 2 లేయర్లకు అనేది ఇలా జాయింట్ పడుతుంది. ఇది ఇక్కడ ఈ వేస్ట్ ముక్కలో కట్ చేసుకున్నాం. ఎప్పుడైనా సరే అండి ఇలా వేస్ట్ ముక్కలోనే మనము ఇలా మిగిలిన బ్యాలెన్స్ క్లాత్లు అనేది కట్ చేసుకోవాలి. ముందుగానే కట్ చేసామంటే మనకి బ్లౌజ్ కట్ చేయడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి లాస్ట్లో చివరి ముక్కలు ఏవి ఉంటాయి అందులో ఇలాంటి పీసెస్ అనేది కట్ చేసుకోవాలి.
ఇప్పుడు నాకు బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ వచ్చేసాయి కదా, ఈ పీస్ తోటి నెక్ పీస్ అనేది రెడీ చేసుకుంటాను. లైనింగ్ అనేది చూపించలేదండి, వీడియో లెంత్ అవుతుందనేసి.